Hallelujah, hallelujah, hallelujah.
సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు పేరిట శుభాలను తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 6వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుదాం. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. యేసు క్రీస్తు ప్రభులు వారు పర్వత శ్రేణిపై చేస్తున్నటువంటి ప్రబోధాల్లో ఒక అద్భుతమైన మాటను దేవుడు ఇక్కడ తెలియచేస్తున్నాడు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు అని దేవుడు తెలియజేస్తున్నాడు. మానవులు ధాన్యమును కొట్లలో కూర్చుకుంటూ, ధనమును బ్యాంకులలో, ఖజానాలలో దాచుకుంటూ, అనేక రీతులుగా పాలసీలు ఏవేవో చేస్తూ, ఇంకా మానవ జీవితంలో ఎన్ని ఉన్నా ఏదో లేదు లేదు అని ఏడుస్తున్న వారు, అరులు చాస్తున్న వారిని మనం లోకములో చూస్తూ ఉన్నాం. ఎంత వారు సంపాదించినా, ఎంత వారు తిన్నా వారి ఆకలి తీరడం లేదు, వారికి తృప్తి కలగడం లేదు. వారు ధన సంపాదన కొరకు అనేక రీతులుగా అడ్డమైన దారులన్నీ త్రొక్కుతూ, చేయరాని దోషక క్రియలు చేస్తూ ఎంతటికైనా మానవుడు తెగిస్తూ ఉన్నాడు. ఎందుకు అనంటే తాను సంపాదించడానికి కొరకు ఎన్నెన్నో చేస్తూ ఉన్నాడు. అయితే దేవుని యొక్క వాక్యం ఇక్కడ చాలా తేటగా దేవుడు తెలియజేస్తున్నాడు. ఇక్కడ దేవుడు ప్రజలందరితోనూ తన శిష్యులతోనూ మాట్లాడుతూ, మీరు భౌతికమైన పోషణ కొరకు చింతించవద్దు, మీ పరలోకపు తండ్రి మిమ్ములను పోషిస్తాడు, మీ పరలోకపు తండ్రి మిమ్ములను సంరక్షిస్తాడు, మీ పరలోకపు తండ్రి మీకు సమస్తమును అనుగ్రహించే దేవుడు అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఈరోజు ఒకవేళ పోషణను గూర్చి, నీ పరిస్థితులను గూర్చి, ఆహారమును గూర్చి, వస్త్రమును గూర్చి, దేహమును గూర్చి ఒకవేళ నీవు చింతిస్తూ ఉంటే దేవుడు ఈ దినం నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆహారము కంటే, వస్త్రము కంటే, నీ దేహము కంటే దేవుడే నిన్ను సంరక్షించి దేవుడే నీ జీవితంలో గొప్ప పోషణను దేవుడు కలగచేస్తాడు. దేవుని పిల్లలమైన మనము చింతించకూడదు అని దేవుడే తెలియజేస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను గూర్చి మనము ఆలోచన చేసినట్లయితే దేవుడు 40 సంవత్సరాలు అరణ్యములో వారికి మన్నాను, పూరేళ్లను దేవుడు అనుగ్రహిస్తూ వారికి సమృద్ధి అయిన ఆహారాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు. ఈ దినము కూడా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని పోషించగలిగిన దేవుడు. కరువులో మన పితరులను పోషించిన దేవుడు, ప్రతికూల పరిస్థితుల్లో గత దినాలన్నిట మనలను పోషించిన దేవుడు ఇక ముందు కూడా ఆయనే మనలను పోషిస్తాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఒకవేళ నీవు చింతిస్తూ ఉంటే, నీవు దిగులు పడుతూ ఉంటే, ప్రభు అంటున్నాడు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, అవి కొట్లలో కూర్చుకొనవు, అవి దాచుకోవు, అయినను వాటిని పోషిస్తున్న దేవుడు నిన్ను నన్ను మనందరినీ ఆయన పోషించే దేవుడు. పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా తెలియజేస్తుంది. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 3వ వచనము 4వ వచనాన్ని చదువుదాం. ఆహారము వలనే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడు ఎరగని మన్నాతో నిన్ను పోషించెను. ఈ 40 సంవత్సరములు నీవు వేసుకున్న బట్టలు పాతగిలలేదు, నీ కాలు వాయలేదు. ఇశ్రాయేలీలు అరణ్యములో 40 సంవత్సరాలు వారు ప్రయాణము చేస్తున్నప్పుడు వారు వేసుకున్న బట్టలు పాతగిలలేదని, వారు కాళ్ళు వాయలేదని, వారు చెప్పులు అరగలేదని దేవుని యొక్క లేఖనము తెలియజేస్తుంది. కేవలము వారు తిన్న ఆహారం వలన కాదు గాని కేవలము దేవుని నోటి మాట వలన వారు బ్రతికారు. దేవుని నోటి మాట ద్వారా దేవుడు వారిని బ్రతికించాడు. ఈ దినము దేవుని నోటి మాటను నువ్వు నమ్మగలిగితే ఆకాశ పక్షులను చూడండి అని ప్రభు తెలియజేస్తున్నట్లుగా దేవుని యందు నమ్మిక విశ్వాసం ఉంచితే దేవుడు నిన్ను పోషించగలిగిన దేవుడు, దేవుడు నిన్ను సంరక్షించగలిగిన దేవుడు. దేవుడు నీకు ఏది తక్కువ కాకున్నట్లు, ఏది కొదువ కాకున్నట్లు నీ కుటుంబాన్ని, నిన్ను, నీ బిడ్డలను, నీ సమస్త విషయాలలో దేవుడే సంరక్షకుడిగా ఉండి ఆయనే గొప్ప పోషణను మనకు అనుగ్రహించే దేవుడు. సహోదరి సహోదరుడా, నువ్వు వేటి కొరకు చింతిస్తున్నావో, దేని కొరకు దిగులు పడుతున్నావో, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క పోషణ దేవుడు నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. గ్రంథములో మనము ఏలియాను గురించి ఆలోచన చేసినట్లయితే ఆ భయంకరమైన కరువులో దేవుడు ఏలియాని కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి ఉండమని తెలియజేస్తాడు. ఏలియా అక్కడికి వెళ్ళున్నప్పుడు ఏలియాకి వేల వేలకు కాకులు వచ్చి ఆహారమును పట్టుకొచ్చి ఏలియాను దేవుడు కాకులతో పోషించిన దేవుడు ఈ దినాల్లో నిన్ను నన్ను కూడా ఆయన పోషించగలిగిన దేవుడు. మనము దేవుని మాటను నమ్మగలిగితే, దేవుని యందు విశ్వాసం ఉంచగలిగితే దేవుడు నిన్ను పోషించడానికి ఆయన శక్తి కలిగిన దేవుడు. ఏలియాను దేవుడు ఎలా పోషించాడంటే ఉదయమును అస్తమయమును రొట్టెను మాంసమును మరి కాకోలం పట్టుకెళ్లి ఏలియాకిచ్చినట్లుగా అలాంటి ప్రతికూలతలో శ్రేష్టమైన ఆహారము చేత ఏలియాను పోషించిన దేవుడు నిన్ను కూడా పోషిస్తాడు. అయితే నీవు చింతపడుకున్నట్లు, చింతించుకున్నట్లు నీవు దేవుని నీతిని, ఆయన రాజ్యాన్ని మనము వెతికితే దేవుడే మనల్ని పోషించగలిగిన శక్తి కలిగిన దేవుడు. దేని గూర్చి నువ్వు చింతపడుకున్నట్లు దేవుని యందు విశ్వాసం ఉంచండి. దేవుడు శిష్యులకు ప్రార్థన నేర్పించినట్లు మా అనుదిన ఆహారం మాకు దయచేయమని వారు ఎలాగైతే ప్రార్థించారో మనము కూడా దేవుని యందు ప్రార్థన చేస్తే, దేవుని యందు విశ్వాసం ఉంచితే దేవుడే మనల్ని పోషించే దేవుడు. కరువులోనైనా, విపత్తుల్లోనైనా, ప్రతికూల పరిస్థితుల్లో అయినా ఆయన పోషించగలిగిన శక్తి కలిగిన దేవుడు. ఎప్పుడైతే మనము దేవుని యందు నమ్మిక ఉంచుతామో, దావీదు యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, ఆయన పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయును, ఆయన సమృద్ధి అయిన ఆహారాన్ని నాకు అనుగ్రహించే దేవుడని, ఆయనే నా సంరక్షకుడని, ఆయనే నా పోషకుడని, ఆయనే నన్ను కాపాడేవాడని దావీదు ప్రార్థించినట్లుగా మనందరము కూడా దేవుని యందు నమ్మిక ఉంచితే, దేవుని యందు విశ్వాసం ఉంచితే, చింతపడుకున్నట్లుగా ఈ ప్రతికూల పరిస్థితుల్లో దేవుని సన్నిధానంలో మనము ప్రార్థన చేస్తే దేవుడు పరలోకము నుండి నీకు సహాయము చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. ఆయన నిన్ను పోషించగలిగిన దేవుడు. మరి నిరీక్షణ కలిగి దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని యందు నమ్మిక ఉంచి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారిని ఆయన పోషించగలిగిన శక్తి కలిగిన దేవుడు. సహోదరి సహోదరుడా, ఈ దినము ఏ విషయంలో నువ్వు చింతపడుతూ ఉన్నా, చాలీ చాలని పరిస్థితులా, చాలీ చాలని ఆకలి దప్పులతో మీరు జీవిస్తూ ఉన్నారా, ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా ఈ ఉదయకాలం ఈ మాటలను మీరు నమ్మగలిగితే, దేవుని మాట యందు విశ్వాసం ఉంచితే దేవుడే మిమ్మల్ని పోషించగలిగినటువంటి, సంరక్షించగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు. ప్రతి దినము దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవుడే పైనుండి మనకి సహాయము చేసి మన అందరి జీవితాల్లో ఆయనే గొప్ప పోషకుడిగా ఉండి మనలను, మన కుటుంబాలను ఆయన పోషించి సంరక్షించే దేవుడు. అలాంటి గొప్ప దీవెన, ఆశీర్వాదం, అట్టి పోషణ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎవరు చింతతో ఉన్నారు, ఎవరు సరైన పోషణ లేకుండా, ఎవరు ఏ పరిస్థితులలో ఆకలి దప్పులతో ఉన్నారు నాయన, ఈ ఉదయకాల ధ్యానాంశము ద్వారా మీరే మా పోషకుడని, మీరే మమ్మల్ని పోషిస్తారని మీ లేఖనాల్లో నుండి మీరు మాకు తెలియజేస్తున్నందుకే వందనాలు. ఆకాశ పక్షుల వలె మేము చింతించుకున్నట్లు, మీ వైపు చూడగలిగినట్లు, మీలోనే మాకు భద్రత, సంరక్షణ, మా పోషణని మేమందరము గుర్తెరిగి అలాగూ జీవించటానికి అట్టి ప్రార్థనా జీవితాలు మా బిడ్డలందరికీ మీరు ప్రసాదించమని, ఎవరైతే ఈ ఉదయకాల సమయంలో భయముతోనూ, దిగులుతోనూ, అధైర్యముతోనూ పరిస్థితుల్లో నలిగిపోతూ ఉన్నారు, వారందరినీ మీరే ఆదరించి సంరక్షించి వారి జీవితాల్లో మునుపెన్నడూ లేని గొప్ప శాంతి సమాధానమును, జీవమును, సమృద్ధి అయిన ఆహారమును మీరే ప్రసాదించి వారందరి ఎడల మీరు మేలు చేసి మీ నిత్యత్వము చేరు వరకు నా బిడ్డలకు మీరు తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.